ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వంద రోజుల పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో తెదేపా శ్రేణులు మన మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తెదేపా నాయకులు, కార్యకర్తలు గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కసుకుర్తి రామకృష్ణ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన నాటి నుండి ప్రజల ఇబ్బందులు తెలుసుకుని వారి అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేస్తున్న సీఎంకు కృతజ్ఞతలు తెలిపారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు కృషి చేస్తారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది Harish, P Satyanarayana, B Narasimhamurthy, V Rambabu, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం మంచి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
రాక్షస రాజ్యం పోవటానికి అపర చాణక్యుడు, సీనియర్, దేశంలో సీనియర్ రాజకీయవేత్త చంద్రబాబు నాయుడు గారు చక్కని కూటమి ఏర్పాటు చేసి ఆ అతనికి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా చిత్తు చిత్తుగా ఓడించి ప్రమాణ స్వీకారం చేసింది మొదలు ఎంతో ఉత్సాహంతో పరుగులు తీస్తూ పనిచేస్తూ అందరినీ పనిచేయిస్తూ ఒక నాయకుడిగా ఉంటూ ఎప్పుడైతే ఉన్నాడో ఐదు కోట్ల ఆంధ్రుల యొక్క ఆ మొహాల్లో ఆనందము, సంతోషము అన్నీ వ్యక్తం అవడం మొదలుపెట్టినాయి. ప్రభుత్వం ఏర్పడగానే ఎంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఈ మాహిష్మతి ఊపిరి పీల్చుకో అన్నట్లు ఆంధ్రప్రదేశ్ ఊపిరి పీల్చుకుంది ఈ మహానాయకుడి యొక్క అనుభవము, పరిపాలనలో. అనుకున్నట్టుగానే ఏది సాధ్యం కాదు అని అన్నప్పుడు మన మన తోటి నాయకులు చెప్పినట్లు ఒకేసారి ఏడు వేలు పెన్షన్ని మూడు నెలలు ఎలక్షన్ ముందు ఇచ్చిన మూడు వేలు హామీ ఇచ్చేవడం అది పెద్ద రికార్డు. ప్రతి నెల ఒకటో తారీఖు కల్లా పెన్షను, జీతాలు, ఉద్యోగస్తులు. నాకు దాదాపు అరవై రెండు సంవత్సరాలు నేను న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసుకుంటున్నా. నా పేరు వెదుళ్ళ రాంబాబు. నా యొక్క ఈ అరవై రెండు సంవత్సరాల వయస్సులో ఇటువంటి ప్రభుత్వాన్ని నేను ఎన్నడూ చూడలేదు.
వంద రోజుల యొక్క కూటమి యొక్క పాలనలో ఏ సమస్యలతో అయితే కొట్టుమిట్లాడుతున్నారో ఆ సమస్యల్ని తీర్చడానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ ఏ ప్రభుత్వం అయితే ఏర్పాటైందో ఈ ప్రభుత్వం యొక్క సమన్వయంతో పనిచేస్తూ, ఈ నాయకత్వాలు కూడా సమానంగా పనిచేస్తూ, మరి ఈ అభివృద్ధి సంక్షేమం అనేటువంటిది రెండు కళ్ళుగా చూసుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. మా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు ఇచ్చినటువంటి ఆదేశానుసారము ఈరోజు ఇంటింటికి ఇంటింటికి తిరిగి ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమాన్ని డోర్ టు డోర్ తిరిగి స్టిక్కర్లు అంటించి వాళ్ళ ఇంట్లో ఇంకా ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా, వారికి ఏదైనా రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఇతరత్ర ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా ఈ ప్రభుత్వాధికారులు, గ్రామంలో ఉన్నటువంటి లీడర్లు అందరూ కూడా, నాయకులు అందరూ కూడా నోట్ చేసుకుని త్వరలోనే ఆ సమస్యలన్నింటినీ కూడా తీర్చడానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అనేటువంటివి శరవేగంగా ఈ రాష్ట్రంలో ముందుకు కొనసాగుతున్నాయి. ఏదైతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో మాట ఇచ్చిన ప్రకారము మొదటి నెలలో ఏడు వేలు పెన్షను, తర్వాత నెల నుంచి వృద్ధులకి వితంతువులకి నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, మంచాల మీద ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను వేలు పెంచిన పెన్షన్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వెయ్యి రూపాయల పెన్షన్ ఐదు సంవత్సరాల కాలంలో రెండు వందల యాభై కాడికి పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి ఐదు సంవత్సరాలు వెయ్యి రూపాయలు పెంచాడు. కానీ ఈ ప్రభుత్వం ఎక్కిన మరుసటి రోజే ఎక్కిన కాడి నుంచి ఈ యొక్క పెన్షన్ పెంచుకుంటూ వచ్చింది. అదేవిధంగా డిఎస్సి నిరుద్యోగ సమస్యని తీర్చడం కోసం ఉపాధ్యాయుల యొక్క భర్తీ నియామకానికి భర్తీకి కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తుంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరి ఇంకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలికగా కట్టే స్కీమ్లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందియండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ని గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. విజయదశమి సందర్భంగా లక్కీ డ్రా తీయబడును. ఒకటవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక టూ బిహెచ్కే తీయబడును. రెండవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక విల్లా తీయబడును. మూడవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక టూ బిహెచ్కేలు తీయబడును. నాలుగవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక డూప్లెక్స్ తీయబడును. ఐదవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక టూ బిహెచ్కే తీయబడును. ఆరవ నెల లక్కీ డ్రాలో ముప్పై ఏడు ఓపెన్ ఫ్లాట్స్, ఏడు టూ బిహెచ్కే, రెండు విల్లా, ఒక ఇండిపెండెంట్ హౌస్ మరియు మూడు డూప్లెక్స్లు తీయబడును. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తరువాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా open flat, two B H K, villa, డూప్లెక్స్లలో ఏదో ఒక ప్రాపర్టీ పొందగలరు. లోన్ సౌకర్యం కలదు. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే.